హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారని అనుకున్నాను, బాగుండాలని కోరుకున్నాను. చెప్పాను కదా ఈ సండే తిరునాళ్ళని, ఆ తిరునాళ్ళనమాట. ఆ రోజైతే వచ్చేసింది. ఇంట్లో అంతా పూజ చేసి అంతా రెడీగా పెట్టుకొని ఉన్నాము. ఎందుకంటే మామయ్య వేరే దగ్గర పొంగల్ చేస్తారు, అది నైవేద్యం చేస్తారనమాట. అక్కడికెళ్ళి ఆ కావడెత్తుకొని ఊరు మొత్తం తిరిగేసి మళ్ళీ మాల్చమ్మ చెట్టు దగ్గరికి వస్తారు. ఆ చెట్టు దగ్గరికి వచ్చి టైంలోకి మేము చెట్టు దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. తప్పెట్లోళ్ళు మా ఇంటికి వచ్చారు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. ఆ సౌండ్కి, ఆ వైబ్రేషన్స్కి నాకైతే చిందేయాలనిపించింది. సూర్యని చూస్తూ అలా చిందేస్తున్నాను అనమాట. అది ఇంట్లో వరకే, బయట ఏం కాదు. మా సంబరంలో అయితే బాగా ఎంజాయ్ చేసాము. బట్ ఇక్కడ అంత ఏమనిపించలేదు, ఎందుకంటే వెదర్ వెదర్ అమ్మో ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉంది. ఇప్పుడు చూసారు కదా నా ఫేస్ చేంజ్ అవుతుంది చూడండి, అంత కాలుతుంది. మా మామయ్య కావడెత్తుకుని ఊరు మొత్తం ఎలా తిరిగాడో ఏమో, ఆ Ganganamma తల్లి దయ ఉంది కాబట్టి అలా అయిందనమాట. మను హేత్వి ఇంట్లో నిద్రపోతున్నారు. ఆ తప్పెట్ల సాంగ్కి లేస్తారేమో అని భయపడ్డాము. కొంచెం హెల్త్ డల్గా ఉంది పిల్లలకి, ఎండల వల్ల, ఇంట్లో నుంచి ఒక్కసారిగా బయటికి వెళ్ళడం వల్ల ఎండకి తట్టుకోలేక కాస్త ఫీవరిష్గా ఉంది ఇద్దరికి. ఇద్దరు లోపల పడుకున్నారు, డోర్ వేసి వచ్చామన్నమాట. ఇంట్లో అంజలి ఉంది. ఇక నాకు ఎక్కడ నీడ అనిపిస్తే అక్కడ ఆగి ఆగుతున్నాం అనమాట. ఆగాలనిపిస్తుంది, ఎక్కడ తట్టుకోలేకపోయాను. అక్కడ నుంచి అక్కడికి కొంచెం దూరమే, బట్ అయినా కానీ ఇంకా తీసేసుకుంది అమ్మ, నేను పట్టుకుంటా అనేసి. నేను మాత్రం చెప్పులు అయితే వేసేసుకున్నాను. చూడండి కొంచెం డిస్టెన్సే, బట్ అవ్వలేదు నాతో. ఇదేనండి మాంచమ్మ చెట్టు, అక్కడికైతే వచ్చేసాము. మామయ్య కూడా వచ్చారు. అక్కడికి వెళ్ళి మేము తీసుకొచ్చిన దీపం అక్కడ పెట్టి పూజ చేసి తల్లి చుట్టూ అంటే చెట్టు చుట్టూ తిరిగి అక్కడ నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి ఆరతిస్తే అక్కడ పూజ అయిపోతుంది అనమాట. కొబ్బరికాయ కొట్టే దగ్గర ఉంటుంది అసలైన టాస్క్, పోటీలు ఉంటాయి. ఫస్ట్ కొ కొబ్బరికాయలు ఫస్ట్ చెట్టు దగ్గర కొట్టేది మీ ఎవరు కొట్టరు, కొట్టకూడదు అదనమాట. అక్కడ పోటీ పడడానికి వేరే వాళ్ళు వస్తారు. అక్కడ కొంచెం పెద్ద డిస్కషనే అయింది, అది ఇప్పుడు ఎందుకులే కానీ. ఇక్కడ చూసారా అమ్మవారు వచ్చేసింది అనమాట. మనకి అది చూస్తున్నారు. ఇక్కడ చెట్టు చుట్టూ తిరుగుతున్నాము. తిరుగుతుంటే కుర్రాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొరడాతోని కొట్టుకోవడం, కత్తులతోని కోసుకోవడం ఇలా జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో ఆ హుషారులో ఆ జోష్లో అలా చేస్తారు. కానీ తెల్లారితే ఉంటుంది అసలైన కథ. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ షార్ట్ వీడియోలో ఇంకా కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. బాయ్.